Supreme supreme court guide lines పాటించి మాకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు నల్గొండ అధ్యక్ష ఉద్యోగ సంఘం, సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం అధ్యక్షులు, కార్య ప్రధాన కార్యదర్శి ఇద్దరు కూడా వినతి పత్రం.
అంతే ఇవ్వడం జరిగింది.
కాకుండా ఈరోజు తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు అన్నీ కూడా నల్గొండ ఉన్న అన్నీ కూడా తిరిగి నేను ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ప్రచారం కూడా పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఈ మిత్రులను కలిసి ఈ మిత్రులను కలిసి ఈరోజు వినతి పత్రం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళ తరపు నిలబడతా. రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నేను ఆల్రెడీ మా representation pending with commissioner education department దగ్గర ఉన్నది. కాబట్టి మీరు ఇప్పటికి మూడు నెలలకే జీతం లేదంటే అర్థం చేసుకోండి. మన ప్రభుత్వం వచ్చి నెల రోజులు అవుతుంది. గత దుర్మార్గపు ప్రభుత్వం రెండు నెలలు జీతాలు జీతం ఇవ్వలేదు. ఇది మూడవ నెల. మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి నెల రోజులు దాదాపు మనం కంప్లీట్ చేసినాం. మనం ఈ నెల జీతము తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా నాలుగో తారీఖు జీతాలు ఇచ్చిండ్రు. కానీ ఇప్పటికీ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఇయాటి కూడా వీళ్ళ గిన్నెలు కొట్లాడుతున్నాయి. ఇండ్లల్లా ఇండ్ల గిన్నెలు కొట్లాడుతున్నాయి, గంటలు కొట్లాడుతున్నాయి. పిల్లలు ఒక పూట తిని తినలేని వాళ్ళ కుటుంబాలను పోషించుకుని ఇండ్ల కిరాయిలు కట్టాలి, రెంట్స్ కట్టాలి, కుటుంబాలు నడిపియాలి, పిల్లల ఫీజులు కట్టాలి. ఇట్లా టైంకు ఆకలి, టైంకు కాగానే ఆకలి అవుతుంది. కాబట్టి ఇన్ని సమస్యలతో ఈరోజు మూడు నెలలకెళ్ళి జీతం లేకుండా ఉంటున్నారంటే మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారి శాఖ మీ దగ్గర ఉంది కాబట్టి నేను ప్రత్యేకంగా మీకు మీకు విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, మీరు వెంటనే వీరి వీరి జీతాలు వీళ్ళకి ఇవ్వాలి. అంతేకాకుండా సమాన ఏది మినిమం స్కేల్స్ వేజెస్ ఏదైతే ఉందో దాని ప్రకారం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముప్పై వేల వరకు ఇస్తున్నాం. రోజుకు వెయ్యి రూపాయల చొప్పున అక్కడ ఇస్తున్నారు. ఇక్కడ మనం ఆరు వందల చొప్పున ఇస్తున్నాము. జీతం కూడా వీళ్ళని ఖచ్చితంగా నేను చేయాలి. నేను I will stand with సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం. వీళ్ళ తరపున నేను నిలబడతా, వీళ్ళ కోసం నేను కొట్లాడతా, వీళ్ళ తరపున నేను నిలబడతా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.
Thank you.